Time is all yours అండి. మీ మీ క్వశ్చన్స్ ఇప్పుడు అడగచ్చు, మీ పేరు చెప్పి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకుని.
Hello hello photographers. ఏమైంది? కాదబ్బా, మరి అడగమంటున్నారు వాళ్ళు, అడగమంటున్నారు క్వశ్చన్. క్వశ్చన్ అడగమంటున్నారు. ఏమన్నాను? ఏమన్నాను చెప్పు. నేను ఏమన్నా? నేను అరేనో నేను ఏమన్నాను? కమల్ గారు సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
మిమ్మల్ని స్టేజ్ మీద చూడడమే మాకు చాలా interesting point. As a hero of with decade experience, decades of